హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో చాలామందికి ఇంట్రెస్ట్ ఉన్న వీడియో అండి ఇది. మిస్ కాకుండా లాస్ట్ వరకు కూడా చూడండి. ఇది వచ్చేసి గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన టిడ్కో హౌసెస్ అనమాట. డబల్ బెడ్రూమ్ ఇంకా సింగిల్ బెడ్రూమ్ రెండు షేర్ చేసుకుంటాను. ఇది మనకి గుంటూరులో నల్లపాడు పోలీస్ స్టేషన్ పక్కన ఉన్నదనమాట. ఇది అమ్మ వాళ్ళకి ఇచ్చింది, నేను చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి చెల్లి వాళ్ళకి ఇచ్చిన సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది చూపిస్తానండి. 500 రూపీస్ కట్టించుకొని ఎటువంటి ఈఎంఐ లేకుండా ఇచ్చిన ఫ్లాట్ అనమాట. ఇది వచ్చేసి ఒక చిన్న కిచెన్. దీనికి వీళ్ళు సపరేట్ వర్క్ ఏం చేయించుకోలేదు, వాళ్ళు ఇచ్చింది ఇచ్చినట్టే ఉంచారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక చిన్న హాల్. నెక్స్ట్ వచ్చేసి ఒక బెడ్రూమ్ అండి. ఇలా కొంచెం లిమిటెడ్గా ఇచ్చారనమాట. మొత్తం మనకి కబోర్డ్స్ సెక్షన్ కూడా ఊరికే కొంచెం ఇచ్చారంతే. ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్. బెడ్రూమ్లోనే ఒక సైడ్కి మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. దీనికి మనకి 6x6 cot పట్టే అంత సఫిషియెంట్గా ఉంటుంది. ఒక పక్క కొంచెం నడవటానికి ప్లేస్, ఇంకా బీరువా పట్టిందనమాట. నెక్స్ట్ ఇటు సైడ్ వచ్చేసి మనకి వాష్రూమ్ ఉంటుంది. నెక్స్ట్ ఇటు పక్క మనకి వాష్రూమ్ పక్కనే ఒక చిన్న కబోర్డ్స్ అనేవి అలా ఇచ్చారనమాట. దీనికి వచ్చేసి మనం ఎటువంటి ఈఎంఐలు కానీ ఏం కట్ అవసరం లేదు. ఈ ఫ్లాట్కి 500 రూపీస్కి ఇచ్చిన ఫ్లాట్, ఫ్రీ ఫ్లాట్ అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి అమ్మ వాళ్ళది డబల్ బెడ్రూమ్ చూపిస్తానండి. దానికి వచ్చేసి మనకి సబ్సిడీ పోగా ఫస్ట్ 2.5 ల్యాక్ దాకా కట్టాల్సి వచ్చింది. నెక్స్ట్ మంత్లీ ఈఎంఐ 4000 దాకా పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఫస్ట్ ఎలా ఇచ్చారు, నెక్స్ట్ ఎలా మేము రీమోడలింగ్ చేయించాను దాన్ని అనేది ఈ వీడియోలో మీకు వివరంగా షేర్ చేసుకుంటాను. బయట మనకు వాతావరణం అది ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను మీకు. చుట్టూరుతా పొలాలు ఉంటాయి మొత్తం కూడా. ఇది వచ్చేసి మనకి జేకేసీ కాలేజ్ పక్క రోడ్లో స్ట్రైట్గా వెళ్తే మనకి నల్లపాడు పోలీస్ స్టేషన్ ఉంటుంది. వాటి పక్కన కొంతమంది ఇలా గ్రిల్స్లా చేయించుకున్నారు. పిల్లలు ఉన్నప్పుడు మనకి బాల్కనీస్ ఫ్రీ వాటికి రాలేదండి. డబుల్ బెడ్రూమ్ వాటికి మాత్రమే బాల్కనీస్ వచ్చినాయి. సింగిల్ బెడ్రూమ్ వాటికి బాల్కనీస్ రాలేదు. సో బాల్కనీస్ వచ్చిన వాళ్ళు పైన ఉండే వాళ్ళు ఇలా గ్రిల్స్ చేయించుకున్నారు, కొంచెం సేఫ్టీ పర్పస్ అనమాట. చుట్టూరు తాటిపక్క పింక్ కలర్ ట్యాంక్స్ ఏవైతే కనిపిస్తున్నాయో అవన్నీ కూడా సింగిల్ బెడ్రూమ్. మనకి బ్లూ కలర్ ట్యాంక్స్ ఏవైతే కనిపిస్తున్నాయో అవన్నీ కూడా డబల్ బెడ్రూమ్ అనమాట. ఫస్ట్ అమ్మ వాళ్ళది ఇలా ఇచ్చారండి. ఇది వచ్చేసి హాల్. సేమ్ మనకి సింగిల్ బెడ్రూమ్కి ఎలా అయితే ఇచ్చారో మా సిస్టర్ వాళ్ళ దానికి సేమ్ అంతే ఇచ్చారు. చుట్టూరుతా మొత్తం కూడా మనకి వంటగదికి లిమిటెడ్ హైట్ వరకు మాత్రమే టైల్స్ అతికిచ్చారు. ఇలా కబోర్డ్స్ అవి కూడా చాలా తక్కువ ఇచ్చారు, అస్సలు సరిపోవు సామాన్లు, అంత తక్కువ ఇచ్చారు. ఇలా పైన అంతా కూడా నార్మల్ వాల్ అనమాట, ఓపెన్గా వదిలేశారు. నెక్స్ట్ ఇది వచ్చేసి హాల్ అనమాట. హాల్లో ఒక విండో ఇచ్చారు, ఇలా ఉంది. 2 బెడ్రూమ్స్ అనమాట. బెడ్రూమ్స్లో కూడా ఒకటే ఒక షెల్ఫ్ ఇచ్చారు అటు ఇటు. తర్వాత నేను రీమోడలింగ్ చేయించిన తర్వాత చూపిస్తానండి అమ్మ వాళ్ళు. ఫస్ట్ వచ్చేసి ఇది మెయిన్ డోర్కి అది కూడా పెయింట్ అదంతా వేయించుకున్నాము. నెక్స్ట్ హాల్లో ఆ కిటికీ దగ్గర ఒక చిన్న టేబుల్లా వేయించి ఇలా చేయించుకున్నాం. ఫస్ట్ కిచెన్ చూద్దాం పదండి.
కిచెన్లో ఉన్న టైల్స్ అన్నీ కూడా వాళ్ళు ఇచ్చినవి అంత క్వాలిటీ బాగాలేదు. సో అవన్నీ కూడా తీసేసి పైదాకా టైల్స్ వేయించాము. ఇలా కబోర్డ్స్ అవన్నీ కూడా మాకు కావాల్సిన అంత ఎక్కువగా పెట్టించుకొని లోపల కూడా చిన్న చిన్నవి స్టీల్ ర్యాక్స్ అనేవి పెట్టించుకున్నాము. అమ్మకి ఎటువంటి ఇబ్బంది లేకుండా తను సర్దుకోవడానికి బాగుండాలి, ప్యాంట్రీస్ పెట్టుకోవడానికి మన సరుకులు అవి పెట్టుకోవడం కోసం ఒక చిన్న కబోర్డ్. చూసారుగా, ఇదంతా కూడా బాగా టాప్ హైట్ వరకు కూడా ఇలా చక్కగా చేయించుకున్న. ఇవి స్టిక్కబుల్ అనమాట, అమెజాన్లో బుక్ చేసుకున్నవి. అక్కడ మనీ ప్లాంట్ అవి పెట్టుకోవడానికి అలా చేయించుకున్నాము. ఇంకా షింక్ సేమ్ వాళ్ళు ఎలా ఇచ్చారో అలాగే ఉన్నాయి, కానీ మేము వచ్చేసి ట్యాప్స్ వచ్చేసి కొంచెం చేంజ్ చేసుకున్నామండి. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా మొత్తం పైన కూడా మొత్తం కబోర్డ్స్ పెట్టించుకున్నాం. వాళ్ళు అలా ఏమి ఇవ్వలేదు, జస్ట్ కింద కబోర్డ్ అనమాట, అది వాల్ కాదు, కబోర్డ్ మొత్తం వేయించుకున్నాము. పైన వచ్చేసి మొత్తం కూడా మనకి షీట్ అనేది వేయించుకున్నాం, లామినేషన్ షీట్ అనేది అతికిచ్చి మంచి పేస్టల్ కలర్స్ ఉంటాయి వాటిల్లో, అవన్నీ కూడా మేము సెలెక్ట్ చేసుకొని స్టిక్ చేయించుకున్నాము. ఇంకా మేము దేవుడు పటాల దానికి ఇంకా పైన మనకి తలుపులు అనేవి ఉంటాయి కదా, డోర్స్ ఇంకా చేయించలేదు, చేయించాలి, వర్క్ అనేది ఇచ్చున్నాము, ఇంకా అవ్వలేదు. సో ఇలా మనం ఫ్రంట్కి లాగి ప్రసాదాలు దీపారాజన్ ప్రమిదలు అవి పెట్టుకోవడం కోసం చిన్నది చెక్కది మనం అవసరం లేనప్పుడు బ్యాక్కి పుష్ చేసేయచ్చు దాన్ని, అలా చేయించుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ మేము కిటికీ దగ్గర వేయించింది రీడింగ్ టేబుల్లా చేయించుకున్నాము. ఇది మనకు అవసరం లేనప్పుడు ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తే కిందకి వెళ్ళిపోతుంది అనమాట. అలా వీలుగా ఉండే ఎక్కువ ప్లేస్ అనేది ఎక్కువ ఆక్యుపై చేయకుండా అలా చేయించుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇదంతా కూడా హాల్లో కబోర్డ్స్ అండి. అన్నీ కూడా మంచి కలర్స్, పైన లైట్స్ అనేవి ఉంటే మనకి చూడటానికి బాగుంటుందనేసి ఇలా చేయించుకున్నాము. వీటికి మిర్రర్స్ అనేవి మేము పక్కన మళ్ళీ ఎక్స్ట్రాగా చేయించుకున్నాము, ఎందుకంటే ఏదైనా లామినేషన్స్ కానీ ఫ్లవర్ వాజెస్ కానీ పెట్టుకోవడానికి వీలుగా అలా చేయించుకున్నాము. నెక్స్ట్ కబోర్డ్స్కి పైన ఏదైతే మనకు పట్టుకోవడానికి హ్యాంగర్లా ఉందో అది నాకు చాలా బాగా నచ్చిందండి. కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది ఇది. కొంచెం మొత్తం కూడా మనకు దగ్గరగా చూసినట్లయితే వీడియోలో అంత కనిపించట్లేదు, మొత్తం కూడా స్టోన్స్ ఉంటాయి అన్నమాట. హాల్లో వరకు కొంచెం కాస్ట్ అయినా పర్వాలేదనేసి అవి తీసుకున్నాం మేము. నెక్స్ట్ ఇక్కడ లైట్స్ చూసారు కదా, చాలా బాగా అనిపించింది నాకు హాల్లో వర్క్ కానీ అంతా కూడా కష్టపడిన దానికి ఫలితం ఉంది అని అనిపించింది అనమాట. అంత మంచిగా వచ్చింది వర్క్ అనేది. నెక్స్ట్ మనం బెడ్రూమ్స్ అనేవి చూద్దాం పదండి. ఇది వచ్చేసి మనకి 2 బెడ్రూమ్స్ ఉంటాయి. ఒక బెడ్రూమ్లో బాల్కనీ ఉంటుంది, ఇంకో బెడ్రూమ్లో వచ్చేసి మనకి వాష్రూమ్ అనేది ఉంటుంది. 2 బెడ్రూమ్స్ కూడా డోర్ ఇచ్చారు, మనకి ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని యూజ్ చేసుకోవచ్చు వాష్రూమ్కి. ఫస్ట్ ఈ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇక్కడ కూడా కార్నర్లో ఒక మిర్రర్ అనేది, ఒక గ్లాస్ది కార్నర్ అనేది అలా చేయించుకున్నాం స్టైల్గా, కొంచెం చార్జెస్ పెట్టుకోవడం కోసం కానీ ఫ్లవర్ వాజెస్ కానీ బాగుంటుందని. నెక్స్ట్ వచ్చేసి ఇవి కబోర్డ్స్ అండి. మనకి ఒక్క ర్యాకే ఇచ్చారు వాళ్ళు ఇచ్చినప్పుడు గవర్నమెంట్ వాళ్ళు, పైన అంతా కూడా మళ్ళీ మనం ఎక్స్ట్రాగా చేయించుకున్నాం అనమాట. ఒకసారి పైన కూడా చూపిస్తాను మీకు. ఆ నేమ్స్ అవన్నీ కూడా పోతే పైన స్టిక్కర్స్ తీసేయాలి, ఇంకా తీసేయలేదు మేమైతే. పైన స్టిక్కర్స్ అంతా కూడా తీసేస్తే బాగుంటుంది, బాగా చక్కగా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వాష్రూమ్ అండి.
సో వాష్రూమ్లో వాళ్ళు ఒకటి మనకి కమౌట్ ఒక్కటే ఇచ్చారనమాట. మిగతా ట్యాప్స్ ఎక్స్ట్రా షవర్కి కానీ లేకపోతే గ్రీజర్కి కానీ ఇంకా మనకి వాష్ బేసిన్ అది కూడా మేము ఎక్స్ట్రాగా చేయించుకున్నవేనండి. వీళ్ళు ఇచ్చింది ఒట్టి మనకి వాష్రూమ్లో మనకి బాత్రూమ్ దానికి సంబంధించింది ఒక్కటి కమౌట్ అవి ఇచ్చారు. మిగతా అవన్నీ కూడా ట్యాప్స్ అవి ఎక్స్ట్రాగా చేయించుకున్నాము. ఇప్పుడు ఇంకో బెడ్రూమ్లో చూపిస్తాను పదండి. సేమ్ ఆ బెడ్రూమ్ ఎలాగో సేమ్ ఇది కూడా అలాగే అనమాట. వీటికి పెయింటింగ్ అది కూడా మేమే పేస్టల్ కలర్స్ అలా వేయించుకున్నాం ఒక సైడ్ వాల్కి, బాగా లుక్ బాగా కనిపిస్తుంది అనేసి. నెక్స్ట్ వచ్చేసి ఈ బెడ్రూమ్లో ఏంటంటే కబోర్డ్కి ఒక మిర్రర్ అనేది చేయించుకున్నాం. దానివల్ల మనకి డ్రెస్సింగ్ టేబుల్ అది పెట్టుకొని ప్లేస్ అనేది ఎక్కువ ఆక్యుపై చేయకుండా ఉంటుందనేసి ఇలా మిర్రర్ అనేది పెట్టుకున్నాము. పైన అంతా కూడా సేమ్ ఆ రూమ్లో ఎలా అయితే ఉందో అలాగే అనమాట కబోర్డు. దీనికి ఏంటంటే వాష్రూమ్ అనమాట. ఇది మనకి ఇందాక చూసిన వాష్రూమ్ డోరేనమాట. మనకు అవసరం లేకపోతే ఇది క్లోజ్ చేయొచ్చు, లేదా దీంట్లో యూజ్ చేసుకోవాలంటే అది క్లోజ్ చేసుకోవచ్చు. ఒకసారి కిటికీలోంచి వ్యూ అనేది చూడండి. చుట్టూతా చక్కగా ఇలా ఫ్లాట్స్ అనేవి ఉంటాయి. మనకి ఇప్పుడిప్పుడే ఇక్కడ షాప్స్ అన్ని సంగం డైరీ కానీ ఇలా షాప్స్ అన్నీ కూడా పెట్టారనమాట. అందరూ ఆల్మోస్ట్ వచ్చారండి. కొన్నిట్లో రెంట్కి ఇస్తున్నారు, కొన్నిట్లో ఏమంటే మనకి సేల్ చేసుకునే వాళ్ళు సేల్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బాల్కనీ. బాల్కనీ ఏరియాలో చిన్న నాకు చాలా నచ్చింది క్యూట్గా. ఈ వాష్ బేసిన్ కూడా విడిగా మేము సెట్ చేయించుకున్నాం. ఓన్లీ వన్ ట్యాప్ ఇచ్చారు, మిగతా అవన్నీ కూడా మేమే సెట్ చేయించుకున్నాము. కింద వరకు మాత్రమే గ్రిల్స్ ఇచ్చారండి. పైన ఎక్స్ట్రా గ్రిల్ అదంతా కూడా మేమే చేయించుకున్నాము. తర్వాత దాని కింద కూడా మనకు స్నేక్స్ కానీ ఎలుకలు అలాంటివి రాకుండా కింద కూడా ఆ షీట్ అనేది మేమే వేయించుకున్నామండి. చాలామంది అలాగే వేయించుకుంటున్నారు. సో మనకు సెక్యూరిటీ ఇంపార్టెంట్ అండ్ ఇంకా ఏదైనా ఇన్సెక్ట్స్ అట్లాంటివి కూడా రాకుండా ఉంటాయి కాబట్టి అలా వేయించుకున్నాము. ఇంతేనండి వర్క్ వచ్చేసి. దీనికి వచ్చేసి మాకు 1.5 lakh దాకా అయిందనమాట సపరేట్ వర్క్ అంతా కూడా. మాకైతే మేమంత కష్టపడి అమ్మ అంత డబ్బులు పెట్టినందుకు మాకు లుక్ ఓవరాల్గా చాలా బాగా అనిపించింది లుక్ వైజ్. మేమైతే ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఈసారి ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. వీడియో మొత్తం కూడా సర్దేసిన తర్వాత సామాన్లు అవి ఒకసారి చూపిస్తానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching my video అండి. Take care. Bye bye.